శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు ఇరవై మూడు ఇరవై నాలుగు శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో పరమాత్మ మనం ఎలా అయితే పాత బట్టలను విడిచిపెట్టి కొత్త వస్త్రాలను ధరిస్తామో అలాగే ఆత్మ పాత శరీరమును విడిచిపెట్టి నూతన శరీరమును పొందును అని ఉపదేశించారు. ఈ శ్లోకంలో ఇరవై మూడవ శ్లోకం, నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపః న శోషయతి మారుతః. నైనం ఛిందంతి శస్త్రాణి ఏనం శస్త్రాణి న ఛిందంతి. దీనిని అంటే ఈ ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు. నైనం దహతి పావకః ఏనం పావకః న దహతి. ఈ ఆత్మను పావకః అంటే అగ్ని దహింపజాలదు. నచైనం క్లేదయంత్యాపః చ ఏనం ఆపః న క్లేదయంతి. ఈ ఆత్మను ఆపహ అంటే నీరు తడపజాలదు. న శోషయతి మారుతః మారుతః న శోషయతి. ఈ ఆత్మను మారుతః అంటే గాలి, గాలి కూడా ఆరిపోనట్లు చేయజాలదు. చాలా అద్భుతమైన శ్లోకం ఇది. ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పదలుచుకున్నాడంటే, ఆత్మ నిత్యమైనది అని చెప్పుకున్నాము కదా. ఈ నిత్యమైన ఆత్మలో ఏ రకమైన అవయవములు లేవు. ఇది ఏకంగా ఉండే పదార్థము. ఈ ఆత్మకు ఎటువంటి అవయవములు లేవు కాబట్టి శస్త్రములు అంటే కత్తులు, గొడ్డళ్ళు, అలాగే అగ్ని, నీరు, గాలి ఇవి ఏవి ఇవి ఏమీయును చేయజాలవు. ఒక చెట్టు ఉంది, దానికి కొమ్మలు, రెమ్మలు, కాండము ఇవి ఉంటాయి కాబట్టి కత్తులు గొడ్డలతో విభజించవచ్చు, అగ్నితో కాల్చవచ్చు, నీటితో తడపవచ్చు, గాలితో కొమ్మలను విరిచేయవచ్చు. కానీ ఆత్మకు ఎటువంటి అవయవములు లేవు కాబట్టి, ఒకే పదార్థము కాబట్టి ఇవి ఏమీయూ ఏమీ చేయజాలవు.
ఈ పంచభూతములు ఏవి కూడా ఆత్మను ఏమి చేయజాలవు అని ఉపదేశిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. పంచభూతములు అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. ఒక్క ఆకాశము తప్ప మిగిలిన అన్ని భూతములు అప్పుడప్పుడు కలిసి ఉంటాయి మరియు ఎప్పుడు ఒకదానితో ఒకటి పోటీ పడుతుంటాయి. అంటే భూమి, నీరు. భూమి అంటే మట్టి. మట్టి నీటిని దాని పలచనతనాన్ని పోగొట్టి చిక్కగా చేయాలని చూస్తుంది. అలాగే నీరు మట్టిని దాని గట్టితనాన్ని మెత్తగా చేయాలని చూస్తుంది. నీరు అగ్ని దగ్గరికి వస్తే ఆవిరైపోతుంది. అదే నీరు అగ్ని మీద పడితే అగ్నిని ఆర్పేస్తుంది. వాయువు కూడా గట్టిగా వీచి అగ్నిని అగ్నిని ఆర్పేయాలని చూస్తుంది. ఒక్క ఆకాశాన్ని మాత్రము ఏమీ చేయజాలవు. అలాగే ఆత్మని కూడా ఏమీ చేయజాలవు. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపః న శోషయతి మారుతః. ఈ ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడపజాలదు, వాయువు ఆగిపోనట్లు చేయజాలదు. ఇటువంటి ఇదే విషయాన్ని ఇరవై నాలుగవ శ్లోకంలో మళ్ళీ చెబుతున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఇరవై నాలుగవ శ్లోకం. అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ నిత్య సర్వగతస్థాణుః అచలోయం సనాతనః. అచ్ఛేద్యః అయం, ఈ ఆత్మ ఛేదించుటకు సాధ్యము కానిది. ఛేదనం అనేది పృథివీ స్వభావం, అది ఆత్మస్వరూపమునకు లేదు మరియు అవయవములు లేవు కాబట్టి ఛేదించలేము. అదాహ్య అయం, ఈ ఆత్మ దహించుటకు వీలు కానిది. అగ్ని దహింపజాలదు, ఎందుకు? ఆత్మకు అవయవములు లేవు. అక్లేద్య, క్లేదనము అంటే తడపటము జలము యొక్క స్వభావం, అది ఆత్మ మీద ఎటువంటి ప్రభావము చూపించజాలదు. అశోష్య, శోష్య అంటే ఎండగట్టడం, ఇది వాయువు యొక్క స్వభావం.
అది ఆత్మను శోషింపజాలదు. నిత్య ఆత్మ నిత్యమైనది, సర్వగత సర్వత్రా వ్యాపించి ఉండేది, స్థాణు స్థిరముగా ఉండేది, అచల చలింపనిది, సనాతన సనాతనమైనది. ఈ ఆత్మస్వరూపము ఎన్నో ఏళ్ల నుండి, ఎన్నో యుగాల నుండి, ఎన్నో జన్మల నుండి, ఎంతో కాలం నుంచి ఉన్నది. ఈ ఆత్మస్వరూపానికి పుట్టుక లేదు, వినాశము లేదు, ఎల్లప్పుడూ ఉండేది ఈ ఆత్మస్వరూపము అని మన బుద్ధిలో స్థిరంగా ఉండడానికి మరొకసారి చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతస్థాణుః అచలోయం సనాతనః. ఈ ఆత్మ ఛేదించుటకను, దహించుటకను, తడుపుటకను, శోషింపజేయుటకను సాధ్యము కానిది. ఇది నిత్యము, సర్వవ్యాపి, చలింపనిది, స్థిరమైనది మరియు సనాతనమైనది అని ఉపదేశిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.